హలో గైస్, ఈరోజు నేను కాకినాడ వారి సుబ్బయ్య గారి హోటల్కి అయితే వచ్చాను. ఇది Tirupati తిరుచానూరు రూట్ లో పద్మావతిపురంలో అయితే ఉంటుంది. సెకండ్ ఫ్లోర్ లో అయితే ఉంటుంది Subbayya gari hotel. వెళ్ళి చూద్దాం ఏమేమి ఉంటుందో. హలో గైస్, ఈరోజు నేను కాకినాడ Subbayya gari hotel దగ్గర ఉన్నాను Tirupati లో. రెండు వందల తొంభై రూపాయలకి ఇరవై ఎనిమిది రకాల ఐటమ్స్ అయితే ఇస్తారు. ప్రతిదీ అన్లిమిటెడ్ అనమాట. సో ఏమేమి పెడతారో ఒకసారి చూద్దాం.
పూర్ణంబూరి సార్. ఇందులో నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
ఓకే,
ఇది వచ్చేసి చిట్టి కాజా, ఈరోజు స్పెషల్.
చిట్టి కాజా.
అవును సార్. అన్నవరం ప్రసాదం సార్ ఇది. పూర్ణంబూరిలో నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. మా హోటల్లో స్పెషల్ అదే సార్. పాలకూర పప్పు, గోపి కర్రీ సార్, చామదుంప పులుసు,
ఏందది దాని పేరు?
చామదుంప పులుసు,
Okay,
Capsicum curry
capsicum curry,
sir. మాకు నెక్స్ట్ వచ్చేసి గోంగూర పాస్తా సార్, ఈరోజు స్పెషల్ కర్రీ అండి.
గోంగూర పాస్తా,
గోంగూర పాస్తా ఈరోజు స్పెషల్ కర్రీ. ఆలు సిక్స్టీ ఫైవ్ అండి. అరటికాయ దమ్ ఫ్రై సార్,
అరటికాయ అరటికాయ దమ్ ఫ్రై,
దమ్ ఫ్రై, బీరకాయ రోటి పచ్చడి, రోటి పచ్చడి సార్.
రోటి పచ్చడి,
ఇది ఆంధ్ర స్పెషల్ అండి, ఆంధ్ర స్పెషల్ గోంగూర పచ్చడి సార్. ఇది వచ్చేసి చింతపండు పులిహోర,
చింతపండు పులిహోర,
meal maker biryani
meal maker biryani.
ఈరోజు స్పెషల్ సార్ ఇది. Sweet corn rice, meal maker బిర్యా మిల్లీ మేకర్ బిర్యానీలోకి రైతా కాంబినేషను,
Okay,
sweet corn రైస్లోకి రైతా కాంబినేషను, చింతపండు పులిహోరలోకి పాలకూర పప్పు కాంబినేషను. అన్నీ ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తాం. నెక్స్ట్ వైట్ రైస్ వస్తుంది.
సో ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు అన్ని ఒక్కొక్క ఐటమ్ పేర్లు చెప్పండి ఒకసారి.
పూర్ణం బూరి సార్, చిట్టి కాజా, అన్నవరం ప్రసాదం, పాలకూర పప్పు, గోబీ మసాలా కర్రీ, చామదుంప పులుసు, క్యాప్సికమ్ కర్రీ, గోంగూర పాస్తా, అరటికాయ బాయిల్ ఫ్రై, ఆలు సిక్స్టీ ఫైవ్, బీరకాయ రోటి పచ్చడి, గోంగూర రోటి పచ్చడి ఈరోజు స్పెషల్. నెక్స్ట్ వచ్చేసి చింతపండు పులిహోర, meal maker biryani, sweet corn rice. పులిహోరలోకి పప్పు కలుపుకుంటే టేస్ట్ బాగుంటుంది.
ఓకే, వీటితో పాటు ఏమేమి వస్తాయి ఇవి తిన్న తర్వాత?
వీటితో పాటు నెక్స్ట్ వైట్ రైస్ వస్తుంది. వైట్ రైస్ని రెండు భాగాలు చేసుకుంటే కందిపొడి, కరివేపాకు పొడి వస్తుంది. నెక్స్ట్ కర్రీస్ అన్ని టేస్ట్. నెక్స్ట్ మళ్ళీ వైట్ రైస్ వస్తుంది. కర్రీస్ అన్ని కంప్లీట్ చేయాలి. మేము కర్రీస్ అన్ని కంప్లీట్ చేయకపోతేనే మళ్ళీ నెక్స్ట్ ఐటమ్ వేస్తాం మేము. మీరు మొత్తం అన్ని కంప్లీట్ చేయాలి.
ఓకే, ఈ ట్వంటీ ఎయిట్ ఐటమ్స్ ఎంత కాస్ట్ ఉంది?
Two ninety sir,
okay, unlimited ప్రతి ఐటమ్.
అన్లిమిటెడ్, ప్రతిదీ అన్లిమిటెడ్. మీకు ఏం నచ్చినా సరే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తాం. మీరు వద్దన్నా సరే మళ్ళీ రిపీట్ చేస్తాం.
ఓకే అండి, thank you.
ఫస్ట్ పూర్ణం బూరి తినండి సార్.
పూర్ణంబూరి విత్ నెయ్యి కాంబినేషన్.
అందులో నెయ్యి వేసుకుంటేనే దాని టేస్ట్ బాగుంటుంది. మీకు టేస్ట్ ఎలా ఉంది?
నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి అన్నవరం ప్రసాదం తీసుకోండి సార్. ఈరోజు హోటల్లో special sir, Friday special. Next కాజా తీసుకోండి సార్.
ఇది
ఫస్ట్ పులిహోరతో స్టార్ట్ చేయండి. పులిహోర పప్పు కలుపుకోండి సార్, టేస్ట్ బాగుంటుంది.
సో కాంబినేషన్ అయితే చాలా బాగుంది.
డైలీ ఏదో ఒక స్పెషల్ ఉంటుంది సార్.
ఓకే,
కర్రీస్ వచ్చేసి కర్రీస్లో ఏదో ఒక స్పెషల్ ఉంటుంది. అలాగే ఫ్లేవర్ రైస్లో ఒక స్పెషల్, స్వీట్లో ఒక స్పెషల్.
ఇది వచ్చేసి sweet corn rice.
Sweet corn rice, rice two parts చేసుకోండి sir.
చాలు sir.
Half half two parts చేసుకోండి. ఏ కర్రీస్ ఏమీ మిక్స్ చేసుకోవద్దు.
ఓకే,
ఇది వచ్చేసి సుబ్బయ్య హోటల్ స్పెషల్ సార్. ఇది కందిపొడి అండి.
సుబ్బయ్య గారు స్పెషల్ ఏం పొడి? కందిపొడి. కంది
అప్పుడే మిక్స్ చేసుకోవద్దు, మీకు కాంబినేషన్ చెప్తాను.
ఓకే
ఇది వచ్చేసి కరివేపాకు పొడి,
ఓకే
ఆవకాయ సార్,
ఓకే.
ఆంధ్ర స్పెషల్ అండి.
సో కందిపొడి లేక నెయ్యి వేసి
కందిపొడిలో నెయ్యి, కందిపొడి, నెయ్యి, ఆవకాయ, పప్పు, మీరు ఈ నాలుగు రకాలు కలుపుకుంటే మీకు కందిపొడి టేస్ట్ వచ్చింది.
ఓకే.
కరివేపాకు పొడిలో నెయ్యి, గోంగూర పచ్చడి, గోంగూర పచ్చడి ఇందులో కలుపుకుంటే మీకు దాని టేస్ట్ బాగుంటుంది
ఇది వచ్చేసి కందిపొడి అన్నం అంట. బా సూపర్గా ఉంది అసలు.
సార్. టేస్ట్ ఎలా ఉంది సార్? ఆంధ్ర స్పెషల్ సార్ ఇది. అందులో గోంగూర పచ్చడికి అందులో గోంగూర పచ్చడి ఆంధ్ర స్పెషల్ సార్ ఇది.
ఇది వచ్చేసి కరివేపాకు పొడి అంట. సో దీని కాంబినేషన్ గోంగూర పచ్చడి, ఆంధ్ర స్పెషల్ గోంగూర పచ్చడి. సో మనతో పాటు ఒక ఒక పర్సన్ దగ్గరుండి మరీ సర్వ్ చేసి తినిపిస్తున్నారు. ఇది స్పెషాలిటీ అంటే అది. సో గెస్ట్ లాగా ట్రీట్ చేస్తున్నారు అనమాట ఈ హోటల్లో.
మీరు తినకపోయినా మేము దగ్గర ఉండి తినిపిస్తామండి అన్ని.
సో మనం తినకపోయినా కూడా కడుపు నిండేలాగా దగ్గరుండి తినిపిస్తారంట. వీళ్ళ హోటల్ ప్రత్యేకత అనమాట ఇది.
సరే, ఈ రైస్లోకి మీరు మొత్తం కర్రీస్ అన్ని కంప్లీట్ చేస్తేనే మీకు నెక్స్ట్ ఐటమ్ వస్తుంది.
ఓకే, సో మనం వీళ్ళు ఇచ్చిన వీళ్ళ స్పెషల్ పొడితో అయితే తిన్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఈ కర్రీస్ తో మొత్తం కంప్లీట్ చేస్తేనే నెక్స్ట్ ఐటమ్స్ అయితే వేస్తారంట. ఒకసారి ప్రతిదీ కూడా చేద్దాము.
సార్ మీరు మీరు అన్ని టేస్ట్ చేయాలి కాబట్టి మీరు రైస్ రెండు మూడు భాగాలు చేసుకోండి.
ఓకే
సాంబారు, రసం, మజ్జిగ పులుసు వస్తుంది.
ఓకే
మీరు నెక్స్ట్ మీకు ఏమైనా నచ్చితే కనుక మళ్ళీ మేము చేయండి, టేస్ట్ చేయండి సార్ ఫస్ట్.
సో దగ్గరుండి మరి వాళ్ళకి తినిపిస్తున్నారు అనమాట. వాళ్ళ రుచులు అంత బాగుంటాయని చెప్పి ప్రతిదీ టేస్ట్ చేసేదాకా వదలలేదు కస్టమర్స్ ని. సో మంచి గెస్ట్ లాగా ట్రీట్ చేస్తున్నారు అనమాట. కాకినాడ సుబ్బయ్య గారి హోటల్ Tirupati లో అయితే ఉంటుంది.
సాంబార్ రైస్ కంప్లీట్ చేశాక మేము నెక్స్ట్ రసం వేస్తాను. మీరు మొత్తం కంప్లీట్ చేస్తేనే నెక్స్ట్ ఐటమ్ మళ్ళీ మిరియాలు, టమాటా ఉంటుంది.
ఓకే,
Tirupati లో ఎక్కువ సాంబారు రసమే తింటారు సార్.
మజ్జిగ చారా?
మజ్జిగ చారు,
ఓకే, మజ్జిగ చారు.
ఇది కూడా ఆంధ్ర స్పెషల్ అండి. కొండ పెరుగు వేస్తాను.
సో ఇప్పుడు మనం కొంచెం కొంచెం రైస్ తో మొత్తం టేస్ట్ చేసాము. ఇందులో ఏదైతే మనకు బాగా నచ్చుతుందో వాళ్ళు అడిగి మరి మళ్ళీ అది అయితే ఫుల్గా పెడతారు. సో దగ్గరుండి మరి ఒక మనిషి మనల్ని చూసుకుంటారు అనమాట. సో ఇదంటే కొండ పెరుగు అంటే వీళ్ళ స్పెషల్ ఐటమ్. చాలు సార్, అద్భుతంగా ఉంది ఇదైతే. సో ఇది గైస్, ప్రతి ఐటమ్ కూడా మనకు దగ్గరుండి సర్వ్ చేస్తున్నారు. టూ నైన్టీ రూపీస్ కి వర్త్ అని చెప్పొచ్చు. మనం తినే అంతసేపు అయితే పెడతారనమాట. సో కాకినాడ కాకినాడ Subbayya gari hotel tirupati లో అయితే ఉంటుంది. లొకేషన్ అయితే నేను డిస్క్రిప్షన్ లో పెడతాను, మీరు కూడా రండి, పక్కా సాటిస్ఫై అవుతారు. Thank you. So మొత్తం తిన్న తర్వాత లాస్ట్ లో బటర్ మిల్క్ అయితే తెచ్చిచ్చారు.